JubileeHills ఉప ఎన్నికల్లో ఓటమి అంచుల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు Congress అభ్యర్థి నవీన్ యాదవ్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది. Revanth Sarkar పై బురద జల్లే కుట్రలకు తెరతీసింది. ఈ కుట్రలకు KTR సూత్రధారి అయితే పేడ్ పింక్ బ్యాచ్లు పాత్రధారులు. వాస్తవానికి పదేళ్లు అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రంలో రౌడీ రాజ్యం కొనసాగింది. పేదల ఆకలి కేకలకు గాని సామాన్యుల ఇబ్బందులకు గాని ప్రాధాన్యం ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ. ఇక Hyderabad లో అయితే ఆ పార్టీ చేసిన అరాచకాలు ఎంత చెప్పినా తక్కువే. ఏకంగా నాలుగు వందలకి పైగా చెరువుల భూములను కబ్జా చేశారు బీఆర్ఎస్ నాయకులు. ఈ కబ్జాలను ప్రశ్నించిన వారిపై భౌతిక దాడులకు దిగడమే కాకుండా వారిపైనే కేసులు పెట్టారు కూడా. రియల్టర్లను, వ్యాపారవేత్తలను, పారిశ్రామికవేత్తలను, కాంట్రాక్టర్లను, సినిమా వాళ్లను ఇలా ఎవరిని వదల్లేదు. బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు. వినని వారిని తుపాకీతో చంపేస్తామని బెదిరించారు. రికార్డులు తారుమారు చేసి వందల ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జా చేశారు. ఈ దందాలకు నయూంను పావుగా వాడుకున్నారు. వేల కోట్లు దోచుకున్నారు. అవసరం తీరాక నయూంను ఖతం చేశారు. తమ అరాచకాలు ఎక్కడ బయటకు వస్తాయోనన్న భయంతో నయూం డైరీని కూడా మాయం చేశారు. ఇక ఆ పార్టీ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో నిలబెట్టిన కొందరు అభ్యర్థులు తక్కువేం కాదు. ఏకంగా కుటుంబాలను విచ్ఛిన్నం చేసిన వారిని, కిడ్నాప్లు చేసిన వారికి టికెట్లు ఇచ్చింది గులాబీ పార్టీ. పైగా వారినే మంచి అభ్యర్థులుగా, ఆదర్శప్రాయులుగా ప్రచారం చేసింది కూడా. పదేళ్ల బీఆర్ఎస్ పాలనతో గల్లీ నుంచి ఢిల్లీ దాకా KTR తో సహా బీఆర్ఎస్ నేతలందరూ ఇదే దందా చేశారు. అయితే అధికారం పోయేసరికి జీర్ణించుకోలేకపోతున్నారు. ఓటమి తప్పదని అర్థమై ఉక్కిరిబిక్కిరవుతున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజానేతగా పేరున్న నవీన్ యాదవ్ పై రౌడీ షీటర్ అనే ముద్ర వేస్తున్నారు. Prajapalana అందిస్తున్న Revanth Sarkar ని పరోక్షంగా టార్గెట్ చేశారు. అయితే బీఆర్ఎస్ చేస్తున్న ఫేక్ ప్రచారంపై క్షేత్రస్థాయిలో పెద్దగా స్పందన లేదు. బీఆర్ఎస్ ప్రయోగించే సెంటిమెంట్ అస్త్రం కంటే కూడా ప్రగతికే ప్రాధాన్యం ఇస్తామని ఓటర్లు చెప్పేస్తుండటంతో బీఆర్ఎస్ కు ఏం చేయాలో పాల్పోవడం లేదు.